దాతా, మీరు బాగానే ఉన్నారా?
హనుమా, సంపూర్ణ సైన్యం ఒక్క దశని చూడు కుమారా. అందరి ప్రాణాలు మందగిస్తున్నాయి.
అవును దాతా.
సూర్యుడి మొదటి కిరణాలతో ఈ సైనికులందరి ప్రాణాలు గాలిలో కలుస్తాయి. ఇప్పుడు నువ్వు మాత్రమే మా అందరి ప్రాణాలు రక్షించగలవు హనుమా. ఇంకెవ్వరికీ ఆ యోగ్యత లేదు. శ్రీరాముడు కూడా ఈ ఘడియలో నీ పరాక్రమాన్నే నమ్ముకున్నాడు.
మరియు నా పరాక్రమం నా ప్రభువు శ్రీరాముడు పెట్టిన భిక్ష.
నాకు తెలుసు కుమారా, నువ్వెంతో దూరం హిమాలయాలకు వెళ్ళవలసి ఉంటుంది. బ్రహ్మాస్త్రము యొక్క ఉపచారానికి ఔషధాలను తీసుకురావాలి కుమారా.
హిమాలయాలక? హిమాలయాలు ఇక్కడి నుంచి సహస్రయోజనాల దూరంలో ఉంది.
ఆశ్చర్యపోకు రాక్షసరాజా, ఈ విలక్షణ హనుమాన్ పవనపుత్రుడు, పూర్తిగా సక్షముడు. వారికి ఏ కార్యమూ అసాధ్యము కాదు, ఏ స్థానమూ దుర్గమూ కాదు.